Hi friends, welcome to Pattapu Maheswari YouTube channel అండి. ఇదైతే కరేపాకు కారం. మేమైతే ఫస్ట్ షార్ట్ వీడియోలో అయితే చెప్పాను కదండి కరేపాకు కారం. నేనైతే కొంచెమే కొట్టాను, తర్వాత బల్క్లో కొట్టుకున్నామండి. చాలా ఎక్కువ కొట్టింది మా మమ్మీ అయితే. మొత్తం అయితే ఒక బకెట్లో అయితే వేసేసి మొత్తం క్లీన్గా కడుక్కొని ఇట్లా ఎండబెట్టుకున్నామండి. ఎండబెడితే దాంట్లో ఉన్న వాటర్ అంతా పోకుండా చేసుకోవాలి. ఇలా వన్ కేజీ రైస్ కుక్కర్ గిన్నె నిండా అయితే అయిందండి ఆకు ఎండిన తర్వాత. తర్వాత ఎండుమిర్చి, మనం కరివేపాకు, ఎల్లిపాయలు మనకి ఎంత కావాలో అంతవరకు వేపి పెట్టుకోవాలండి. వేపు పెట్టుకున్న తర్వాత ఇలా అయితే ఉంటుందండి కారం అయితే. కారం మటుకు చాలా బాగుంటుందండి, మీరు ట్రై చేయండి. మినపప్పు, ధనియాలు, పచ్చెనపప్పు, కొంచెం మెంతులు అయితే వేసుకొని, ధనియాలు కొంచెం ఎక్కువ వేసుకోండి. బాగా కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత మా ఎండుమిర్చి అయితే తీసుకోండి. వన్ మేమైతే హాఫ్ కేజీ ఎండుమిర్చి అయితే తీసుకున్నామండి. మీకు కొంచెం కారం, పిల్లలు ఉన్నారు కాబట్టి మా అక్క పిల్లలు కారం తక్కువ తింటారని చెప్పని ఒక హాఫ్ కేజీ అయితే వేసుకున్నాం కారం. మీరు తినేదాన్ని బట్టి కారం వేసుకోవచ్చు అండి. తర్వాత నూనె వేసుకొని నూనె వీటయ్యేదాకా ఉంచుకోవాలండి. నా ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుందండి. కరివేపాకు కూడా ఇలా టూ టైమ్స్గా మేము ఫ్రై చేసుకున్నామండి ఆయిల్లోనే. వాటర్ అనేది తగలకూడదు. వాటర్ అనేది తగిలితే కారం అనేది తొందరగా ఖరాబ్ అయిపోతుందండి. అందుకే వాటర్ తగలకూడదు. మొత్తం వేయించుకొని ఇలా మొత్తం మిక్సింగ్ చేసుకోవాలండి. ఎండుమిర్చి, కరివేపాకు మొత్తం అలా చేసుకొని మనం ఇలా అయితే కొంచెం కొంచెం అయితే రోట్లో దంచుతాం. మేము మిక్సీకి అయితే వేయలేదు. మిక్సీకి వేస్తే అంత టేస్ట్ అనిపించదు కాబట్టి మా మమ్మీ అయితే కష్టమైన రోట్లోనే దంచుతుందండి. ఆకు మొత్తం ఇలా కొంచెం కొంచెంగా దంచుకొని మెత్తగా దంచుకున్నామండి. ఇలా దంచుకున్న తర్వాత మొత్తం అయితే ఒక గిన్నెలో అయితే వేసుకొని ఇలా కలిపేసుకున్నాము. కలుపుకొని ఇదైతే ఎండకైతే పెట్టాలండి. వన్ డే మొత్తం ఎండకే ఉండాలి. ఎందుకంటే దాంట్లో వాటర్ ఏమన్నా ఉన్నా, తేమ తేమగా ఉన్నా, మనం ఎల్లిపాయలు వేస్తాం కాబట్టి తేమ తేమగా ఉంటుంది కాబట్టి ఎల్లిపాయలు వేసినప్పుడు ఆ తేమ రాకుండా ఉండటానికి వన్ డే మొత్తం ఎండలో పెట్టేసిన తర్వాత ఇలా ప్లాస్టిక్ దాంట్లో కానీ గాజు దాంట్లో కానీ తీసి పెట్టుకోవాలి. స్టీల్ దాంట్లో తీసి పెట్టుకోకూడదు. ఎందుకంటే మనం సాల్ట్ వేస్తాం కాబట్టి దాంట్లో స్టీల్ ఖరాబ్ అయిపోతాయి. లాస్ట్ అయితే ఇలా ముద్దలు చేసుకుని తింటే చాలా బాగుందండి టేస్ట్.